హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే సూర్యప్రతాప్ చాలా సీరియస్గా ఇలా అరుస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ పేరు ఈ ఇంట్లో ఎత్తకూడదని చెప్పాను కదక్క, ఎప్పుడు ఈ ఇంట్లో వాళ్ళ పేరు కాదు వాళ్ళ వాళ్ళ ఊసే ఎత్తకూడదు అని అంటూ సూర్యప్రతాప్ సీరియస్గా తిట్టేస్తూ ఉంటాడు. అది కాదు తమ్ముడు అని అంటే ఇంకేమీ చెప్పొద్దక్క, నాకు ఈ ఇంట్లో విరూపాక్షి ఎంతో ఇంకా రూప కూడా అలాగే, దాని గురించి వాళ్ళిద్దరి గురించి ఇక్కడ మాట్లాడకూడదు, నాకు చాలా అసహ్యంగా ఉంది వాళ్ళిద్దరి గురించి తలుచుకుంటేనే అని అంటూ సీరియస్గా అనేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అలా సూర్యప్రతాప్ వెళ్ళిపోగానే విజయాంబిక ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, అదేంటి విరూపాక్షి ఇక్కడే కదా ఉంది, అజ్ఞాతంలో ఉన్న విరూపాక్షి ఎప్పుడు దుబాయ్కి పోయింది, అసలు ఇది కూడా నాటకమేనా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత స చంద్ర వాళ్ళంతా కూడా బాధపడుతూ ఉంటారు సూర్యప్రతాప్ అలా సీరియస్ అవుతూ ఉండటంతో. ఆ తర్వాత ముత్యాలు వాళ్ళ అత్తయ్య ఇలా అందరూ కూడా టీవీ చూస్తూ ఉంటారు కదా, ఇక చాలా సంతోషంగా అలా చూస్తూ ఉంటారు. అప్పుడు ముత్యాలు కోపంగా చూస్తూ ఉంటుంది. ముత్యాలు వాళ్ళ అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది, చూసావా కోడలా, నీకు నీ కోడలు ఏమో ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషమో ఏంటో, దానికి పెద్ద ఉద్యోగం వచ్చింది, మీ మావయ్య కడుపులో పడ్డ వేళ విశేషం అనుకుంటా అంత మంచిగా జరుగుతుంది అని అంటూ ఉంటే, మా మావయ్య కడుపున పడ్డ వేళ విశేషానికి దానికి నా కొడుకుకి సీఎం కూతురు పెళ్ళాంగా రావాల్సింది, అది వచ్చింది అని కోపంగా అంటుంది. ఇక అప్పుడే ఏంటి అలా మాట్లాడతావు, నీ కొడుకు కంటే పెద్ద ఉద్యోగం వచ్చిందంట దానికి ఇప్పుడు అని అంటూ వాళ్ళ అత్తయ్య అంటే ఇంకా ఎన్ని దరిద్రాలు చూడాల్సి వస్తుందో ఏంటో అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే వాళ్ళు అలా ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక రూపారాజు ఇద్దరు ఆఫీస్లో చాలా సంత సంతోషంగా క్యాబిన్లోకి వచ్చేస్తూ ఉంటారు.
వస్తూ
రాజుతో రూప ఇలా అంటూ ఉంటుంది, రాజు నాకు ఇదంతా చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఏదో కొత్తగా అనిపిస్తుంది రాజు, అస్సలు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు అని రూప చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాజు అలా చూస్తూ, నేను కూడా అస్సలు అనుకోలేదు అమ్మాయి గారు, అంటే అమ్మ మన వెనకాల ఉండి నా కోసం మన కోసం ఇంత చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు రాజు అని అంటూ ఉంటే రాజు అంటాడు, అమ్మ అంటేనే అంత అమ్మాయి గారు అని అంటూ చెప్తాడు. అలా చెప్పగానే సరే అని చెప్పేసి ఇక వాళ్ళిద్దరూ అలా వస్తారు. అమ్మాయి గారు రండి ఇలా కూర్చోండి అని అంటూ ఉంటే రాజు నేను కాదు నువ్వు కూర్చో రాజు అని అంటే, లేదు అమ్మాయి గారు ఇప్పుడు సీఈఓ మీరు మీరు కూర్చోండి అని అంటూ రూపని అక్కడ కూర్చోబెడతాడు. ఇక రూప అలా కూర్చొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రాజు అక్కడ ఎదురుగా కూర్చుంటే రూప అంటుంది, మీరు నువ్వు అక్కడ కూర్చొని నేను ఇక్కడ కూర్చోవడం బాగాలేదు రాజు అంటే, ఏం కాదమ్మాయి గారు మీరు ఇలా ఉండటమే నేను చూస్తూ సంతోషించాలి అని అంటూ రాజు అంటాడు. ఇక అప్పుడే ఇలా రూప గౌతమ్ రూప రాజు ఇద్దరు గౌతమ్ వాళ్ళతో ఆడుకోవాలని అనుకుంటారు. ఇక ఆ తర్వాత ఇక్కడేమో గౌతమ్ అలాగే శ్వేత రేణుక ముగ్గురు సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడే రేణుక అలా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రూ శ్వేత అంటుంది, గౌతమ్ ఇదంతా అసలు నాకు చాలా చిరాగ్గా ఉంది, ఆ రూపని ఇక్కడ ఆఫీస్లో నుంచి గెంటేద్దామని మనం అనుకుంటే తను సీఈఓగా ఉండటం ఏంటి, అసలు నాకు చాలా కోపం వస్తుంది, నాకు వచ్చే కోపానికి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉండగానే ఇక అప్పుడే ఇలా అంటాడు, అవును నాకు కూడా అలాగే ఉంది అని అంటూ గౌతమ్ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటి
ఇక అప్పుడే మురుగన్ అక్కడికి వస్తాడు. వచ్చి సారు మిమ్మల్ని మేడం రమ్మంటున్నారు అని అంటూ చెప్పగానే ఇక హేయ్ పర్మిషన్ అడిగి రావాలని తెలియదా అని అంటే సారీ సార్ మేడము రమ్మంటున్నారు మిమ్మల్ని అనేసి పిలిచి ఇంకా అక్కడి నుంచి మురుగన్ వెళ్ళిపోతాడు. మురుగన్ వెళ్ళిపోగానే ఇంకా అప్పుడు ఎందుకు రమ్మంటుందో అనేసి కావాలని ఏదో చేస్తుంది అని చెప్పి అనుకుంటూనే ఇంకా క్యాబిన్లోకి వచ్చేసి ముగ్గురు అలా నిలబడతారు. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటుంది రూప, ఏంటి అలా పేరంటానికి వచ్చినట్టు సైలెంట్గా చూస్తూ నిలబడ్డారు అని అంటూ ఉంటే మరి ఇంకేం చేయాలి అని గౌతమ్ అంటే ఇక అప్పుడు రూప శ్వేత అంటుంది, చూడు నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే నువ్వు కాదు నువ్వు అని మర్యాదగా అలా మాట్లాడొద్దు, మేడం అన్నని చెప్పి అనాలి అని మురుగన్ అంటాడు. అలా అనేసరికి సీరియస్గా మురుగన్ వైపు చూస్తూ ఉంటుంది శ్వేత. అప్పుడు రూప అంటుంది, ఇది నీ ఇల్లు కాదు, నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి ఆఫీస్ ఆఫీస్లో ఎలా ఉండాలో అలా ఉండు అని అంటూ సీరియస్గా చెప్తుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది రూప, మీరు ఇలా ఖాళీగా తిరిగితే ఎలా, మీరు మీ వర్క్స్ చేసుకోవాలి కదా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఆఫీస్ టైం అయిపోయింది, మేము ఇంకా ఇంటికి వెళ్ళాలి కదా అని గౌతమ్ అంటాడు. ఇంకా ఆఫీస్లో ఇంటికి వెళ్ళాల్సిన వాళ్ళు జస్ట్ అక్కడ జాబ్ చేస్తున్న వాళ్ళు మాత్రమే, మనం కాదు అని అంటూ రూప అంటుంది. అలా అనేసరికి ఇంకా రేణుక ఒక్కసారిగా గుర్తు తెచ్చుకుంటుంది. రేణుక రూప ఇంటికి వెళ్తూ ఉంటే ఫైల్స్ అన్నీ ముందు పెట్టి ఈ పని చెయ్యి అని అంటూ ఉంటే అప్పుడు రూప అంటుంది, పని అయిపోయింది కదా, టైం అయిపోయింది కదా అంటే వాళ్ళకి మనం కాదు అని రేణుక అన్న మాట తను గుర్తు తెచ్చుకొని అమ్మో ఇప్పుడు నాకేం ట్విస్ట్ ఇస్తుందో అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇలా అంటూ ఉంటుంది రూప, చూడండి మీ పర్సనల్స్ ఏమైనా ఉంటే ఇంటి దగ్గర బయట చూసుకోండి, ఇక్కడ కాదు, ఇక్కడ వర్క్ మాత్రమే కాన్సన్ట్రేషన్ చేయాలి మీరిద్దరు అని అంటూ గౌతమ్కి శ్వేతకి చెప్తుంది. ఇక అప్పుడు శ్వేత అంటుంది, నాకు కావాలి అంటే పని చేసుకోవాలి అంటే నా కింద చాలామంది వచ్చి చేస్తారు అని అంటే అది నీ ఇంటి దగ్గర, ఇక్కడ నువ్వు జాబ్ చేయడానికి వచ్చావు కాబట్టి ఇక్కడ నువ్వు జాబే చేయాలి, నేను చెప్పింది మాత్రమే నువ్వు చేయాలి అని అంటే ఇంకా అప్పుడు సీరియస్గా చూస్తూ ఉంటుంది శ్వేత. రేణుక నువ్వేంటి, నువ్వు వాళ్ళతో కలిసి తిరుగుతూ ఏ పని సరిగ్గా చేయట్లేదు, నీకు పని వద్దనుకుంటే ఇంట్లో కూర్చో అని అనేసరికి ఇంకా రేణుక అలా చూస్తూ ఉంటుంది సైలెంట్గా. ఇక అప్పుడే మురుగన్తో ఇలా అంటూ ఉంటుంది రూప, మురుగన్ వాళ్ళకి కావాల్సిన ఫైల్స్ అన్నీ తీసి ఇవ్వు, వాళ్ళు వర్క్ చేస్తారు అని అంటే ఇప్పుడు కాదు రేపు చేస్తామంటే నేను చెప్పినట్టు చేయాలి, ఇప్పుడు చేయాల్సిందే అని చెప్పి సీరియస్గా అంటే ఇంకా అలా ఫైల్స్ అన్నీ తీసుకొచ్చి ఒక్కొక్కరు చేతిలో పెడుతూ ఉంటే మోయలేక కింద పడిపోతూ ఉంటారు. ఇక అలా ముగ్గురు చేతుల్లో ఇంతెత్తు ఫైల్స్ పెడతాడు మురుగన్. ఇక అవి పెట్టిన తర్వాత ఇంకా అలా ఇబ్బంది పడుతూ పట్టుకొని ఉంటారు. ఇక అప్పుడు రాజు వాళ్ళు ఏమేం వర్క్ చేయాలో ఒకసారి నువ్వు చెప్పు అని అంటూ రూప అనగానే సరే అని రాజు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇక గౌతమ్ నువ్వు ఫైల్స్ని డిజైన్ చేయాలి, ఆ ఫైల్స్ అన్నీ డిజైన్ చేసి నాకు సెండ్ చేయాలి, చూపించాలి అని గౌతమ్కి చెప్తాడు. ఆ తర్వాత శ్వేతకి చెప్తాడు, చూడు మీ శ్వేత నువ్వు డిజైనర్స్ మొత్తం కట్ చేసి పెట్టాలి అని అంటూ చెప్తాడు. అలా నాకు చేయటం రాదు, కావాలంటే నా సర్వెంట్ చేస్తుంది అని అంటే నీ సర్వెంట్ చేస్తే మరి నువ్వెందుకు ఇక్కడ అని అంటూ నీవు చేయాల్సిన పని నువ్వు మాత్రమే చేయాలి, నీ సర్వెంట్స్ నీ పని వాళ్ళు ఎవరు ఇక్కడ పనికిరారు, వాళ్ళతో నువ్వు ఇంటి దగ్గర చేపించుకో అని రూప అంటుంది. నువ్వే చేయాలి అని చెప్తుంది. ఇక రేణుక ఇందులో ఉన్న డీటెయిల్స్ మొత్తం డిజైన్స్ మొత్తం నువ్వు డిజైన్ చేసి ఇంకా అవి నా మెయిల్కి సెండ్ చేయాలి అని అంటూ రాజు చెప్తాడు. ఇక అప్పుడు వాళ్ళు ముగ్గురు అవి పట్టుకొని అలా చూస్తూ ఉంటారు. ఏంటి ఇలాగే చూస్తూ నిలబడతారా, పెళ్ళికి వచ్చినట్టు వెళ్ళండి అని అంటూ సీరియస్గా అంటుంది రూప. అలా అనేసరికి అలాగే చూస్తూ ఉంటారు. వెళ్ళండి, వెళ్ళమని చెప్తున్నాను కదా అని అంటూ రూప అనేసరికి సరే అని వాళ్ళు అలా వెళ్ళిపోతారు. ఇంకా అలా వెళ్తూ వెనక్కి వెనక్కి చూస్తూ ఉంటారు. రాజు కూడా లేచి వెళ్ళిపోబోతే రాజు నువ్వెక్కడికి వెళ్తున్నావు, నువ్వు ఇక్కడే ఉండు అని అనేసరికి ఆ ముగ్గురు డోర్ దాకా వెళ్ళి అలాగే నిలబడి వాళ్ళని చూస్తూ ఉంటారు. అప్పుడు రాజు అలా చూసి కూర్చుంటాడు. నీతో మీటింగ్ ఉంది రాజు, నువ్వు ఇక్కడే ఉండు అని అనేసరికి వాళ్ళని చూస్తుంది రూప. మీరేంటి ఇక్కడే నిలబడ్డారు, పొండి మీరు, నేను ఉండమని చెప్పింది నా రాజుతో, నా రాజుతో నాకు పర్సనల్ మీటింగ్ ఉంది, మీరు వెళ్ళిపోండి అని అనేసరికి సరే అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా మురుగన్ నవ్వుకుంటూ ఇంకా అతను కూడా బయటికి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రూప రాజు నవ్వుకుంటారు. అమ్మాయి గారు సీఈఓగా అదరగొట్టేశారు అని అంటూ రాజు అంటే రూప అంటుంది, నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే నేను ఇంతలా మాట్లాడాను రాజు అని అంటూ రూప అంటుంది. ఇక లేచి రాజు దగ్గరికి వచ్చి ఇలా రా రాజు నువ్వు ఇలా రా అని అంటూ చెయ్యి పట్టుకొని తీసుకొచ్చి సీఈఓ కుర్చీలో కూర్చోబెడుతుంది. ఇక అప్పుడే వద్దమ్మాయి గారు ఇక్కడ ఉండాల్సింది మీరు అని అంటే, లేదు రాజు నువ్వు కూర్చో, ఇక్కడ నువ్వు నీ పక్కన నేను, ఇలా ఉంటే సరిపోతుంది మనకి అని అంటూ రూప హ్యాపీగా వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ సంతోషంగా ఉంటారు. ఇక లోపలికి వెళ్ళి ప పనులు చేస్తున్న గౌతమ్, శ్వేత, రేణుక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక అప్పుడే గౌతమ్కి డిజైన్స్ గీయటం రాక పేపర్స్ని చించేస్తూ కోపంగా విసిరి కొడుతూ ఉంటాడు. అప్పుడే మురుగన్ వచ్చి ఇలా అంటాడు, సారు డిజైన్స్ మనము బాగా ఆలోచించి చేస్తే వస్తాయి, అలా దొంగిలిస్తే రావు అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు గౌతమ్ సీరియస్గా చూస్తాడు. వేయండి వేయండి డిజైన్స్ వేయండి, మళ్ళీ మీరు చూపించాలి కదా అని అంటాడు మురుగన్. ఆ తర్వాత శ్వేత అలా కట్టింగ్ చేయడానికి అక్కడ ఇష్టం వచ్చినట్టుగా చేయబోతూ ఉంటే, మేడం మీరు ఇలా కాదు మేడం చేసేది, చాలా నీట్గా మంచి ఫినిషింగ్లో చేయాలి అని అంటూ చెప్పేసరికి, హేయ్ నువ్వు ఎక్కువ మాట్లాడవంటే నీ పీక కట్ చేస్తా అని అంటూ ఉండగానే, లేదు మేడం మీరు ఇక్కడ ఉద్యోగం చేయాలి అంటే మేము చెప్పినట్టు మీరు వినాల్సిందే, లేదంటే మీ ఉద్యోగం పోతుంది చూసుకోండి అని అంటూ సీరియస్గా చెప్పేసి మురుగన్ అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. ఇక రేణుక అందులో ఉన్న ఫైల్స్ అవన్నీ చూస్తూ తల కొట్టుకుంటూ ఉంటుంది. ఎలా టైప్ చేయాలి ఏం చేయాలి అన్నట్టుగా కంగారు కంగారుగా చూసుకుంటూ ఉంటుంది రేణుక. ఇక అప్పుడే రూపారాజు క్యాబిన్లో నుంచి బయటికి వస్తారు. ఇక రాజు రూప నవ్వుకుంటూ రేణుక వైపు చూస్తే రేణుక తల పట్టుకుంటూ పేపర్స్ అన్ని చేతిలో పట్టుకుంటూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రూపారాజు అక్కడికి వస్తారు. ఏంటి రేణుక ఏం చేస్తున్నావు అని అంటూ, ఓ డిజైన్ చేస్తున్నావా, వస్తుందా నీకు డిజైన్ చేయటం, చెయ్యి చెయ్యి తొందరగా డిజైన్ చెయ్యి, ఇంకా డిజైన్ చేసి నా మెయిల్ ఐడికి సెండ్ చెయ్యి, నేను ఇప్పుడు నేను రాజు వెళ్ళిపోతున్నాం ఓకేనా అని అంటూ రూప అంటుంది. రేణుక అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి అర్థమవుతుందా అంటే ఆహా అని చెప్పి రేణుక అంటుంది. అయితే మొత్తం అంతా డిజైన్స్ చేసి నా మెయిల్ ఐడి ఏంటో తెలుసా నీకు, Raju Roopa at the rate of చెప్పి ఇలా ముద్దిచ్చినట్టుగా చెప్పి డాట్ కామ్ అని చెప్తుంది.
అమ్మ అని చెప్పి.
అలా చెప్పేసరికి రేణుక తల కొట్టుకుంటూ ఉంటుంది. అది ఇంకా ఆర్ అంటే రూప, ఆర్ అంటే రాజు, ఆర్ మాత్రం క్యాపిటల్ అని అంటూ ఇంకా అలా మా మెయిల్ ఐడికి సెండ్ చేయి అనేసి అక్కడ నుంచి నవ్వుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడే రేణుకకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. అయినా సరే తప్పదు కాబట్టి వర్క్ చేసుకుంటూ ఉంటారు. అలా రూపారాజు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత దీపక్ని బయటికి రిలీజ్ అయిపోతాడు. దీపక్ బయటికి వస్తాడు. విజయాంబిక దీపక్ ఇక వచ్చి మాట్లాడుతూ ఉంటుంది విజయాంబిక దీపక్తో, నువ్వు ఇన్ని రోజులు లేక నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా దీపక్ అని అంటూ ఉంటే, నాకు కూడా చాలా కోపంగా ఉందమ్మా, అసలు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళని ఊరికే వదిలిపెట్టకూడదు అని అరుస్తూ ఉంటే, ఇక అప్పుడే చాలా జరిగాయి దీపక్ బయట అంటే తెలుసమ్మా అని అంటూ చెప్తూ ఉంటే, అసలు నువ్వు ఈ టైంలో బయటికి రావటం మంచిదైంది అని అంటూ ఉంటే, అంతా శ్వేత దయవల్లేనమ్మా, ఇప్పుడు బయటికి వచ్చాం కదా శ్వేతకి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడదామనేసి ఇంకా వెంటనే శ్వేతకి ఫోన్ చేస్తారు. ఇక అప్పుడే శ్వేత నువ్వు నా కొడుకుని బయటికి తీసుకొచ్చావు, నీ రుణం నేను ఎప్పుడు తీర్చుకోలేనమ్మా అంటే, సరే కానీ రాజుకి దీపక్కి ఇవ్వు అని చెప్తే ఇవ్వండి ఆంటీ అని అనేసరికి సరే అని దీపక్కి ఇస్తే, thanks శ్వేత బయటికి తీసుకొచ్చినందుకు అని అంటే, నువ్వు thanks చెప్తే సరిపోదు, నేను మనం పగ తీర్చుకోవాల్సిన వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి, అందుకనే నేను నిన్ను బయటికి తీసుకొచ్చాను, నువ్వు నాకు హెల్ప్ చేయాలి అంటే మీరు నన్ను బయటికి తీసుకొచ్చారు, చాలా పెద్ద హెల్ప్ చేశారు, మీకోసం నేను ఏం చేయమన్నా చేస్తాను, చెప్పండి ఏం చేయాలి అంటే, బోనాల రోజు ఇలా ప్లాన్ చేస్తున్నాను, అయితే ఆ బోనాల రోజే నువ్వు మొత్తం నాకు హెల్ప్ చేయాల్సి ఉంటుంది అని అంటే సరే అని చెప్తాడు దీపక్. ఆ తర్వాత ఇంకా విజయాంబిక సరే ఇంటికి వెళ్దాం పదా అంటే, ఆ ఇంటికి నేను రాలేనమ్మా అని అంటే, నిన్ను ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్ళని వదిలిపెట్టనురా అని చెప్పి అంటూ మాట్లాడుకుంటూ ఇంకా బోనాల రోజు ఎలాగైనా మావయ్య వచ్చేలా చేయాలమ్మా మమ్మీ అని చెప్తే, వచ్చేలా చేస్తానురా, మీ మావయ్యతో మాట్లాడతాను అని అంటూ చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంటికి వెళ్తుంది. ఇక ఇంటికి ఒక్కతే వెళ్తుంది, దీపక్ వెళ్ళడు. ఇక అప్పుడు సూర్యప్రతాప్ అందరూ ఉండగానే ఇంట్లో సూర్యప్రతాప్ని పిల్ వచ్చేసిన తర్వాత అక్కడికి పిలిచి ఇలా చెప్తుంది విజయాంబిక, తమ్మి మా తమ్ముడు మన ఇంట్లో జరిగే వాటన్నిటిని చూస్తూ ఉంటే నాకు ఎందుకో అనుమానంగా అనిపిస్తుంది, ఇంకా ఈ ఇవన్నిటికీ కారణం ఏదో అనిపిస్తుంది, వా అంటే సమస్యలు అనిపిస్తుంది, మనం బోనాలు చేయక రెండు సంవత్సరాలు అవుతుంది, అందుకే మన ఇంట్లో ఇలాంటి అపచారం జరుగుతుందేమో తమ్ముడు, అందుకనే ఇంకా దేవుడికి బోనాలు చేసి దండం పెట్టుకుందాం, ఈసారి వెళ్దాం అని అంటే సూర్యప్రతాప్ సీరియస్గా నాకు ఏ దేవుడి మీద నమ్మకం లేదక్క, నమ్మకం పోయింది, దేవుడు అంటేనే నచ్చట్లేదు నాకు, ఈ మనుషులంటే అసలే నచ్చట్లేదు, ఏమీ వద్దు, ఇలాంటివి ఏమీ వద్దక్క నాకు అని అంటూ చెప్తూ ఉంటే, అది కాదు తమ్ముడు నా మాట అర్థం చేసుకో అంటే చంద్ర కూడా అవునన్నయ్య బోనాలు చేద్దాం, ఎప్పుడు ఇలా జరుగుతున్నందుకేనేమో ఇంకా మంచి జరుగుతుందేమో అని అంటూ చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సూర్యప్రతాప్ ఆలోచిస్తూ సరే మీరందరూ అడుగుతున్నారు కాబట్టి ఆ దేవుడి మీద కాదు మనుషుల మీద కాదు అని అంటూ మీకోసం అని అంటూ సరే అంటాడు సూర్యప్రతాప్. ఇక విజయాంబిక హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అలా బోనాల గురించి తెలుసుకొని మందారం రాజుకి ఫోన్ చేసి విషయం చెప్తుంది. రాజన్న ఇలా బోనాలు చేస్తాము అని అంటున్నారు, అక్కడికి మీరు కూడా రావాలి, వీళ్ళు ఏదన్నా ప్లాన్ చేస్తున్నారేమో అనిపిస్తుంది అని అంటే సరే అని చెప్పేసి రాజు చెప్తాడు. ఇక మందారంని చూసిన రేణుక ఇలా అనుకుంటుంది, అమ్మా రేణు మందరం ఇక్కడ అన్ని విశేషాలు నువ్వు ఇక్కడ వీళ్ళకి చెప్తున్నావా అని రేణుక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాజు రూపకి బోనాల గురించి చెప్తామని పిలుస్తూ ఉంటాడు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.